ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక గురువులు ఆత్మానందమయ్య ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా సుషుమ్న క్రియా మహాధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలియజేశారు. Tirupati తారకరామ స్టేడియం ఎస్వి యూనివర్సిటీలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి ఇరవై ఏడవ తేదీ ఉదయం మూడు గంటల వరకు ఈ కార్యక్రమం జరగనుంది. దివ్య బాబాజీ సుషుమ్న క్రియా యోగా ఫౌండేషన్ మరియు ఎస్వి యూనివర్సిటీ సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమం జరగనుండగా, మాతా అమృతానందమయి సుషుమ్న క్రియా యోగ సాధనకు సంబంధించిన అనేక సూక్ష్మాలను ఈ కార్యక్రమంలో తెలియజేస్తారని తెలిపారు. మాతా ఆత్మానందమయి ద్వారా సుషుమ్న క్రియా యోగ దీక్ష, మహాలింగ బిల్వార్చన, సుస్వర భక్తి సంగీత నృత్య కార్యక్రమాలు, మహాలింగోద్భవ ధ్యానం, రుద్రాక్ష వితరణ కూడా జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అందరికీ ఉచిత ప్రవేశం ఉంటుందని తెలిపారు.
మేము దివ్య బాబాజీ సుషుమ్న క్రియాయోగా ఫౌండేషన్ పక్షాన మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రారంభమవుతోన్న సుషుమ్న క్రియా మహాధ్యానం కార్యక్రమానికి మీకు అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని పలుకుతున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి అలాగే ప్రపంచ దేశాల్లో కూడా మా సంస్థకి సంబంధించినటువంటి వాలంటీర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటేనండి, విశ్వగురువులు శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారు దాదాపు పది సంవత్సరాల తర్వాత Tirupati కేంద్రంగా సుషుమ్న క్రియాయోగ ధ్యాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, అది కూడా మహాశివరాత్రి సందర్భంగా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని అందరికీ ఉచితంగా అందించడం కోసం అమ్మగారే స్వయంగా రావటం అనేది చాలా ప్రత్యేకం. ఎస్వి యూనివర్సిటీ సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు ఇక Tirupati లో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతున్నాము. మీకు అందరికీ మరొక్కసారి మా సంస్థ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఇది ఉచిత కార్యక్రమం, అందరికీ ఉచితంగా ప్రవేశాన్ని కల్పిస్తున్నాము. అందరికీ రావాలని, అందరూ కూడా కుటుంబంతో రావాలని ప్రత్యేకంగా మా సంస్థ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. నమస్తే అండి, thank you.